9.2 కిలోల బంగారంతో సత్యసాయి విగ్రహం తయారు చేశారు. వైభవంగా బాబా సత్య జయంతి ఉత్సవాలకి కోసం ఇది దీన్ని చేశారన్నమాట. సత్యసాయి జిల్లాలోని అంతర్జాతీయ ఆధ్యాత్మిక పట్టణంగా పుట్టపర్తి శాంతి నిలయంగా సత్య సాయిబాబా జయంతులు జరిగాయి అన్నమాట. దీనికి కోసం వెండి భక్తులు నామస్మరణతో వెండి రథోత్సవాన్ని నేత్రపరంగా చేస్తారన్నమాట. 9.2 కిలోల బంగారంతో సిద్ధం చేసిన సత్యసాయిబాబా విగ్రహాన్ని, సత్యసాయి ఉత్సవ విగ్రహాన్ని 31.8 అడుగుల ఎత్తైన వెండి రథంలో ప్రతిష్ఠించి పట్టణ పురవీధులు ఊరేగించారన్నమాట. అంటే సత్యసాయి విగ్రహాన్ని 9.2 కిలోల విగ్రహాన్ని తయారు చేసి 31.8 అడుగులు ఎత్తైన వెండి విగ్రహంలో ప్రతిష్ఠించారన్నమాట. వెండి రథంలోని పట్టణ వీధిలో ఊరేగించారు కూడా. రథం తయారీలో 180 కిలోల వెండిని, పూతగా కిలో బంగారాన్ని కూడా వినియోగించారు. మంగళవారం ఇది విశ్వశాంతి కాంగ్రెస్ మహాసమాధి వద్ద పూజలు కూడా చేశారన్నమాట. ఇది సాయి కుల్వంత్ మందిరం నుంచి సత్యసాయి వేణుగోపాల స్వామి, సీతారాం హనుమాన్ ఉత్సవ విగ్రహాలను సెంట్రల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్కి అందజేశారన్నమాట. బాబా జయంతి ఉత్సవంలో భాగంగా ఏటా వేణుగోపాల స్వామి రథోత్సవం నిర్వహిస్తారు. ఈ ఏడాది కొత్తగా సత్యసాయి రథోత్సవాన్ని కూడా ప్రారంభించారు. రథోత్సవంలోనే వెంకయ్యనాయుడు కూడా పాల్గొన్నారన్నమాట. ప్రధాని మోడీ కూడా పుట్టపర్తి సత్యసాయి బాబా ఆశ్రమానికి వచ్చారు. సత్య జయంతి ఉత్సవాలు కూడా పాల్గొన్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.